Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేసి మీ పాయింట్స్ని యాడ్ చేయండి. ఈరోజు కథ mister attitude Vikrant part seventeen. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనన్య మొబైల్ రింగ్ సౌండ్తో ఆమె ఉలిక్కి పడింది. విక్రాంత్కి ఆ ఫోన్ చేస్తుంది నీల్ అని అర్థమైంది. అతడు ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా చూస్తున్నాడు. అనన్య మొబైల్ తీసి చూసింది. చూడబోతే ఫోన్ చేస్తుంది నీల్. ఆమెకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. విక్రాంత్ గొడవ చేస్తాడు, మళ్ళీ ప్రాబ్లం అవుతుందని తడబడుతూ అతడి వైపు చూసి ఫోన్ తీసుకొని పక్క రూమ్కి వెళ్ళింది. విక్రాంత్ ఆపలేదు, ఆమెను చూస్తూ కూర్చున్నాడు. అనన్య కంగారుగా ఆ గదిలోకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసింది. విక్రాంత్ తన ఫోన్ నుంచి మాటలు వింటున్నాడు. నీల్ చాలా ఎగ్జైట్ అవుతూ, హే అను, నువ్వు నాకు ఫోన్ చేశావా? నమ్మలేకున్నా, I'm so happy అంటూ ఉంటే అనన్య తడబడింది. ఆమె ఎంతలా భయపడుతుంది విక్రాంత్ చూశాడు. ఇప్పుడు నీల్ మాటలు వింటున్నాడు కూడా. నీల్ ఆమె సైలెంట్గా ఉండడం చూసి, ఏంటి మాట్లాడవు? నువ్వు ఫోన్ చేసినప్పుడు ఫ్లైట్లో ఉన్నాను, అందుకే లిఫ్ట్ చేయలేదు. చెప్పు, ఏంటి ఫోన్ చేశావు అని అడిగాడు. విక్రాంత్ ఆమె ఏం మాట్లాడుతుంది అన్నట్టు చూస్తున్నాడు. అనన్య భయం నిండిన స్వరంతో, ప్లీజ్ విక్ ప్లీజ్ విక్రాంత్ని ఏమీ చేయకు, తనకేం తెలీదు, నువ్వేంటో నాకు తెలుసు, ఆ లెటర్ అబద్ధం, నువ్వు నా జోలికి రాను అనడం, నన్ను మర్చిపోతాను అని క్షమించమని రాసి ఇవ్వడం అంతా అబద్ధం, నాకు తెలుసు. కానీ విక్రాంత్ అంతా నిజం అనుకొని ధైర్యంగా ఉన్నాడు. నాకు తెలుసు నువ్వు ఏదో చేస్తావు, ఇదంతా తను నా కోసం చేశాడు, నీ సంగతి తెలియక చేశాడు, ప్లీజ్ తనని ఏమీ చేయకు అంటూ రిక్వెస్ట్గా అడిగింది. విక్రాంత్ ఉలిక్కిపడ్డాడు. నీల్ రగిలిపోతూ ఉన్నాడు. విక్రాంతికి అనన్య మాటలు అస్సలు నచ్చలేదు. నేను అంత చెప్పినా వాడికి భయపడుతుంది, వాడితో మాట్లాడుతుంది అని కోపంగా ఆమె ఉన్న రూమ్ వైపు వస్తున్నాడు. నీల్ ఆవేశంగా అడిగాడు, అంటే నీకేమైనా పర్వాలేదు, ఆ విక్రాంతికేమీ కాకూడదు, వాణ్ణి ఏమీ చేయకూడదు, అంతేనా? అంటే నీకు నీకంటే వాడే ఇంపార్టెంట్ అయ్యాడా? నీకు నా సంగతి తెలుసుగా అనన్య, వాడు హద్దులు దాటాడు, విడిచిపెట్టను. నా చేత క్షమాపణ లెటర్ రాయించాడు. అంతకంటే నీకు చేరువగా ఉన్నాడు అంటే వాడికి చావు తప్పదు అని ఇష్టం వచ్చినట్టు బెదిరిస్తూ భయపడుతూ మాట్లాడుతూ ఉన్నాడు. విక్రాంత్ ఆ మాటలన్నీ విన్నాడు. ఇంక చాలు అన్నట్టు ఆమె ఉన్న రూంలోకి వెళ్ళాడు. అనన్య భయపడిపోతూ ప్లీజ్ నిన్ను వేడుకుంటున్నా తనని అని మాట పూర్తి కాలేదు. విక్రాంత్ ఆమె చేతిలో ఫోన్ తీసుకుని, రేయ్ ఏంట్రా ఓవరాక్షన్ చేస్తున్నావు? నువ్వు నన్నేం చేస్తావో తెలీదు కానీ ఇంకొకసారి అనన్యకి ఫోన్ చేసినా ఆమె పేరు తలిచినా నీ ప్రాణం తీస్తాను. చేతకాని వాడిలా ఆడపిల్లలకి ఫోన్ చేసి బెదిరిస్తున్నావు, ఛీ షేమ్. నువ్వు నిజంగా మగాడివైతే నేరుగా నాతో తలబడు, లేదా మూసుకొని లండన్లో కూర్చో. ఇంకోసారి అటు ఇటు కాని వాడిలా అమ్మాయికి ఫోన్ చేస్తే నువ్వెక్కడున్నా సరే నేను వస్తాను. నేనొచ్చానంటే అదే నీకు ఆఖరి రోజు, గుర్తుపెట్టుకో అన్నాడు. నీల ఆవేశంగా, రేయ్ నీ అంతు చూస్తాన్రా, నేను మగాణ్ణి అని నిరూపించుకుంటాను. అనన్యకి చేరువగా ఉన్న ఏది ప్రాణాలతో ఉండకూడదు, ఉండనివ్వను అని వార్నింగ్ ఇచ్చినట్టు అరుస్తుంటే విక్రాంత్ నవ్వుతూ ఏడ్చావు, నువ్వు నా వెంట్రుక కూడా పీకలేవు, పోయి పని చూసుకో. చెప్పానుగా నేను నువ్వెక్కడున్నా వస్తాను, అలా వచ్చేలా చేసుకున్నావంటే అదే నీకు ఆఖరి రోజు అని వార్నింగ్ ఇచ్చి ఫోన్ కట్ చేశాడు. అనన్య మతిపోయినట్టు చూస్తుంటే విక్రాంత్ సీరియస్ అవుతూ పూర్తిగా టాపిక్ మారుస్తూ, అసలు నీకు ఈ విక్రాంత్ అంటే భయం లేకుండా పోయింది. అవతల అంత వర్క్ పెట్టుకొని నువ్వేం చేస్తున్నావు? హా, నేను చెప్పానుగా వాడితో మాట్లాడొద్దు అని, మరెందుకు వాడి ఫోన్ అటెండ్ చేశావు? చూసావుగా ఎలా మాట్లాడుతున్నాడో. అయినా వాడు నన్నేం చేస్తాడు? అసలు నువ్వెందుకు నా కోసం టెన్షన్ అవ్వడం? నీకు మైండ్ ఉంటేగా. అవసరానికి అవసరానికి ఫ్రాడ్ చేయడం, పొగరు చూపించడం, ఇలా అక్కరు లేని భయం పెంచుకొని పనికి మాలిన వాడి ఫోన్ లిఫ్ట్ చేసి విక్రాంతిని కాపాడే ప్రయత్నం చేయడం అవసరమా నీకు? ఇంకొకసారి వాడికి నువ్వు ఫోన్ చేస్తే నా అంత చెడ్డవాడు ఉండడు చెప్తున్నా అని సీరియస్ అవుతూ ఉన్నాడు. అనన్య కన్నీళ్లు పెట్టుకుంటూ, నాకు ఇంకొక చాయిస్ ఇచ్చావా? నువ్వు నేను నీతో మాట్లాడాలి, నీకు నీల్ విషయం చెప్పాలి అని అంటున్నా వినేది ఏమీ లేదు. ఎంతసేపు నీ గొడవే తప్ప పక్క వాళ్ళ మాటలు వినేది లేదుగా. ప్లీజ్, నాకు తెలుసు వాడి సంగతి, వాడు ఖచ్చితంగా నిన్నేదో ఒకటి చేస్తాడు. నా మూలంగా నీకేదైనా జరిగితే నన్ను నేను జన్మలో క్షమించుకోలేను. అందుకే నీల్తో శత్రుత్వం వద్దు ప్లీజ్. వీలైనంత నాకు దూరంగా ఉండు. నిన్ను నువ్వు రక్షించుకో. నీ మంచి కోసం చెప్తున్నా, అర్థం చేసుకో అని ఎంతో సిన్సియర్గా చెప్పింది. ఆమె కళ్ళల్లో అతడి కోపం, సారీ అతడి కోసం కంగారు, ఆరాటం విక్రాంత్కి ఎంతో నచ్చింది. మనసు ఉప్పొంగిపోయింది. అతడికి అడగాలనిపించింది, నాకేం జరిగితే నీకేంటి, నేను నీకేమవుతాను అని. కాని మనసు అడుగుతున్న ప్రశ్న మాట అడగలేకపోయింది. అందుకే కొద్దిగా తడబడుతూ, అదంతా సరే కాని నిన్న నైట్ నువ్వు నిద్రలో మాట్లాడిన మాటలు నిజంగా నీకు గుర్తులేవా అన్నాడు. అనన్య అర్థం కానట్టు అయోమయంగా చూస్తూ ఉంది. విక్రాంత్ చెప్పు అన్నట్టు కళ్ళతో సైగ చేశాడు. అనన్య విక్రాంత్ కళ్ళలోకి సూటిగా చూస్తూ, నేను చెప్పేది వినవా ప్లీజ్ అని రిక్వెస్ట్గా అడిగింది. విక్రాంత్ గుండె తడబడింది. ఆమె చెప్పేది నేను వినాలా? ఎందుకు వినాలి? నాకేంటి అవసరం అని సర్ది చెప్పుకున్నాడు. అందుకే ఆమెపై రివర్స్ అవుతూ, నువ్వు చెప్పేదేంటి, నేను వినేదేంటి? అసలు నేను అడిగిన ప్రశ్నకి ఆన్సర్ ఇవ్వు. నిన్న నైట్ నిద్రలో మాట్లాడిన మాటలు నిజంగా నీకు గుర్తులేవా అన్నాడు. అనన్యకి విక్రాంత్ మొండితనం అర్థమైంది. అతడు తను చెప్పేది వినిపించుకోడు, తనకి నచ్చిందే చేస్తాడని నిట్టూర్చి విసుగ్గా నిద్రలో మాటలు అని నువ్వే అంటున్నావు, మరవి నాకెలా తెలుస్తాయి చెప్పు అని అడిగింది. అంతే, విక్రాంత్కి మాట రాలేదు. ఇంకా ఆమెను అడగడం అనవసరం అనుకున్నాడు. టాపిక్ మారుస్తూ, సరే ఇప్పుడేంటి, ఆ నీల్ మ్యాటర్ ఇంపార్టెంట్ నా లేక కంపెనీకి ప్రాజెక్ట్ ఇంపార్టెంట్ నా చెప్పు అన్నాడు. అనన్య బదులు చెప్పేలోగా విక్రాంత్ మళ్ళీ అన్నాడు, చాలా వర్క్ ఉంది తెలుసుగా, అనవసరమైన డిస్కషన్ మానేసి వచ్చి వర్క్ చూడు అని చెప్పి ఆ గదిలో నుండి వెళ్ళిపోయాడు. అనన్య విక్రాంత్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక నిట్టూరుస్తూ అతడి వెనకే వెళ్ళింది.
ఆమెకు కొంత వర్క్ అప్పచెప్పి, సరే నేను వెళ్ళాలి, నువ్వు ఈ వర్క్ ఫినిష్ చెయ్యి. ఇంకొక విషయం, నువ్వు ఈ ఫోన్ కాల్ టైంపాస్ వ్యవహారం పక్కన పెట్టేసి వర్క్ మీద శ్రద్ధ పెట్టు. లేదా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకొని లండన్ పో. అక్కడ నీల్ ఉంటాడు, వాడికి భయపడుతూ లైఫ్ అంతా ఏడుస్తూ కూర్చో. లేదు అంటే పని మీద శ్రద్ధ పెట్టు అని క్లాస్ ఇస్తుండగా గోపి వచ్చి స్నాక్స్ తెచ్చాడు. విక్రాంత్ వాటిని చూసి, హ్మ్ సారీ గోపి, నేను వెళ్ళాలి, పని ఉంది, మీ అమ్మాయి గారికి ఇవ్వు అంటే గ్లూకోజ్ ఫ్రూట్స్ జ్యూస్లో మిక్స్ చేసి తెచ్చి ఇవ్వు, తాగుతుంది. చాలా ఎనర్జీ వేస్ట్ అయింది, ఇప్పుడు బ్యాల బ్యాలెన్స్ వర్క్కి ఎనర్జీ కావాలిగా, తాగుతుంది. ఏంటి తాగుతావుగా అన్నాడు. అనన్యను అనలేదు, తాగుతాను అన్నట్టు తలాడించింది. విక్రాంత్ రిలాక్స్ అవుతూ, గుడ్, నేను వెళ్తున్నా, నైట్ ఎక్కువ టైం మేలుకొని వెళ్ళిపోయిన ఫీవర్ని తిరిగి పిలవకు, త్వరగా నిద్రపో, అర్థమైందా? మార్నింగ్ కాల్ చేస్తాను అని తుఫాన్లా ఆమె మీద నోరు పెంచి ఆర్డర్స్ వేస్తూ అతడి మెటీరియల్ ల్యాప్టాప్ తీసుకొని గది బయటకు వెళ్తూ వెనక్కి తిరిగి చూశాడు. అనన్య మౌనంగా అతన్ని చూస్తుంటే జాగ్రత్త అన్నట్టు కళ్ళతోనే సైగ చేసి బయటికి వచ్చాడు. అనన్య విక్రాంత్ చూపిస్తున్న చొరవ, అధికారం ఎలా అర్థం చేసుకోవాలో తెలియక, నీల్ ఏం చేస్తాడో, విక్రాంత్ ఎలా అడ్డుకుంటాడో, డాడ్ ఈ మెంటల్ వాడికి చెప్పినా అర్థం కాదు, చెప్పేది వినే ఉద్దేశమూ లేదు, ప్లీజ్ తనకేమీ కాకుండా చూడవా అని వేడుకుంది. గోపి బయటకు వచ్చి అనన్యకు జ్యూస్ రెడీ చేస్తున్నాడు. విక్రాంత్ తులసి గారు గదిలో ఉండడం గమనించి ఆవిడకు చెప్పకుండానే వెళ్ళిపోయాడు. అనన్య విక్రాంత్ ఆర్డర్ ప్రకారం నడుచుకొని తనకిచ్చిన వర్క్ చేస్తూ ఉంది. అంతకంటే వేరే చాయిస్ లేదు. విక్రాంత్ అన్నట్టు మళ్ళీ లండన్ వెళ్ళడం, ఇలా చేసుకోవడం రెండు ఒక్కటే అని భావించి శ్రమ పడుతూ ఉంది. విక్రాంత్ ఆఫీస్కి చేరుకొని పూర్తిగా వర్క్ పై దృష్టి పెట్టాడు. నైట్ తొమ్మిది అయింది. కమిలిని గారు విక్రాంత్కి ఫోన్ చేసి, ఎక్కడున్నావు విక్రాంత్, నీకోసం ఎదురు చూస్తున్నా, ఇంటికి రా అన్నారు. ఆవిడ ఎందుకో బాధపడుతున్నారని విక్రాంత్ వెంటనే ఇంటికి చేరుకున్నాడు. ఆవిడ గదిలో ఉంది. విక్రాంత్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ బాబు అని పిలిచారు. విక్రాంత్ కంగారుగా అమ్మ అని వెళ్ళి ఆవిడ్ని పట్టుకున్నాడు. కమిలిని కన్నీళ్లు పెట్టుకుంటూ మీ అన్నయ్య గుర్తుకొచ్చాడ్రా అంటూ ఉంటే విక్రాంత్ చాలా ఎమోషనల్ అవుతూ, అమ్మా ప్లీజ్, అన్నయ్య ఎక్కడికి వెళ్ళిపోలేదు, మనతోనే ఉన్నాడు. వాడి కోసం ఏడుస్తూ ఉంటే వాడు తట్టుకోలేడు, అందుకే నాకు ఎంత బాధ కలిగినా నేను కన్నీళ్లు పెట్టడం లేదు.
అన్నయ్య బాధపడతాడు మా, ప్లీజ్ అని ఆవిడ్ని కంట్రోల్ చేస్తూ వచ్చాడు. కాసేపు ఆవిడ కొడుకు ఒడిలో తల పెట్టుకొని, నువ్వున్నావుగా నాకు తోడుగా, అన్నయ్య కూడా ఉన్నట్టే, నేను ఏడవను అంటూ ఉంది. విక్రాంత్ తల్లిని ఓదారుస్తూ, అవునమ్మా నేనున్నాను అంటే అన్నయ్య కూడా ఉన్నట్టే, ప్లీజ్ నువ్వు డల్లవ్వకు, నేను తట్టుకోలేను అమ్మా అని చెప్పి బాలుని పిలిచి భోజనం తెప్పించి అతడి చేతులతో అమ్మకి తినిపించాడు. ఆవిడ నా బిడ్డ నాకు ఉన్నాడు, నేను ఎవరూ లేని దాన్ని కాదు అనుకుంటూ సంతోషంగా తిని కొడుక్కి కూడా తినిపించింది. బాలు పరిస్థితి ఏమై ఉంటుంది అర్థం కాలేదు. అందుకే కాస్త కంగారుగా అక్కడే ఉన్నాడు. ఇప్పుడు కమలిని గారు నార్మల్ అయ్యారు. ఆవిడక్కడ ఉన్న తేనె బాటిల్ తీసి, అన్నట్టు విక్రాంత్, ఈ తేనె సీసా సగం ఖాళీగా ఉంది, ఏంటి నువ్వు తాగావా అని అడిగింది ఆవిడ. విక్రాంత్ ఎంతో క్యాజువల్గా, నేను స్వీట్ లైక్ చేయనని తెలుసు కదమ్మా, అది తాగింది ఆ పొగరు. అదేంటో అన్నయ్యలా ఆమె కూడా కొద్దిపాటి స్పైసీకి ఎంత అల్లాడిపోయిందనుకున్నావు? తేనె సీసా అందిస్తే సౌరవ్లా సగంకి పైగా ఖాళీ చేసేసింది అని గబగబా విషయం చెప్పాడు. అంతే, బాలు షాక్ అయి చూస్తున్నాడు. కమలిని గారు ఆలోచిస్తూ, పొగరు అంటే అనన్యనే కదా, తనకి నువ్వు తేనె పట్టావా? ఎప్పుడు? ఎందుకు? అంత కారం తినిందా? అంటే ఇద్దరూ కలిసి లంచ్ చేశారా అని వరుస ప్రశ్నలు అడిగారు. విక్రాంత్ బిక్కమొహం వేసుకొని బాలు వైపు చూశాడు. బాలు ఎస్కేప్ అవ్వాలి అన్నట్టు చూస్తున్నాడు. అక్కడ విక్రాంత్ ఆన్సర్ ఇవ్వలేదు అని ఏదో గుర్తు చేసుకొని విక్రాంత్ మొబైల్ అడిగి తీసుకొని అందులో ఉన్న అనన్య నెంబర్ తీసుకొని ఆవిడ ఫోన్లో ఎక్కించుకొని, సరే చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దు, నాకు నిద్రొస్తుంది, వెళ్ళి పడుకుంటా అని ఆవిడ గదిలోకి వెళ్లారు. విక్రాంత్ షూ అని నిట్టూర్చి బాలుకి ఏవో ఫైల్స్ అప్పజెప్పి పంపించేశాడు. బాలుకి ఎలాంటి క్లాస్ లేదు అని రిలాక్స్గా వెళ్తుంటే కమలిని గారు తన గదిలోకి రమ్మని పిలిచి ఊహించని ట్విస్ట్ ఇచ్చి పంపించారు. బాలు తనని బంతాట ఆడుకుంటున్నారని ఫ్యూచర్ ఊహించుకుంటూ అతడి రూమ్కి వెళ్ళిపోయారు. ఆవిడ మాత్రం రిలాక్స్గా నిద్రకి ఉపక్రమించారు. కాసేపటి క్రితం ఆవిడ అనన్యకి ఫోన్ చేసి ఏదో మాట్లాడారు. అనన్య విక్రాంత్ ఆర్డర్ ప్రకారం గోపి ఇచ్చిన జ్యూస్ తాగి విక్రాంత్ అప్పజెప్పిన వర్క్ చేస్తూ కూర్చుంది. కొంత సమయం గడిచింది. అనన్య ఉన్న గదిలోకి తులసి గారు వచ్చారు. విక్రాంత్ వెళ్ళిపోయాడు అని తెలుసుకున్న ఆవిడ దిగాలుగా అడిగారు, అదేంటి అనన్య, అబ్బాయి నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడు ఎందుకని? అసలు నువ్వెందుకు ఆఫీస్ ఫైల్స్ చూస్తున్నావు? విక్రాంత్ ఉన్నాడుగా, తను చూసుకుంటానని చెప్పాడుగా, రెండు రోజులు రెస్ట్ తీసుకోమ్మా అని అడ్డుకుంటూ ఉన్నారు. అనన్య విసుక్కుంటూ, ఏంటి వాడు చూసుకునేది? ఇది నా వర్క్, నా కంపెనీ ప్రాజెక్ట్ నేను ఎలా చేయకుండా ఉంటాను? ఇప్పుడు నాకు ఫీవర్ లేదు అమ్మా, ప్లీజ్ అడ్డుకోకు, నాకు పని ఉంది. వాడికి ఇంకేం పని లేదనుకున్నావా? నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి పంపించింది. ఆవిడ షూ అని నిట్టూర్చి, సరే లేట్ చేయకుండా భోజనం చెయ్యి అని చెప్పి పిలిచారు. అనన్య నో మామ్, ఆకలి లేదు, ఇప్పుడే జ్యూస్ తాగాను, నాకు ఇంకేం వద్దు, వర్క్ ఉంది అని చెప్పి పంపించింది. అచ్చం రవిప్రకాష్ గారు చేస్తున్నట్టు అనన్య చేయడం చూసి ఆవిడ దిగాలుగా, మీ నాన్నగారు కూడా ఇలానే తిండి తిప్పలు లేకుండా శ్రమించారు. ఇప్పుడు నువ్వు ఆయన స్థానంలో కూర్చొని ఆయనలా తిండి తిప్పలు లేకుండా చేయకు అనన్య, కాసేపు తర్వాత ఆయన వచ్చి భోజనం చెయ్యి అని చెప్పి వెళ్ళారు. అనన్య తల్లి ఆవేదన అర్థం చేసుకుని వర్క్ అయ్యాక వెళ్ళి భోజనం చేయాలి అనుకుంది. కానీ పనిలో పడి మర్చిపోయింది. ఆ రోజు నైట్ ఆమె మొబైల్కి ఒక నెంబర్తో ఫోన్ వచ్చింది. అనన్యకి ఫోన్ మోగింది అంటే గుండె అదురు పట్టింది. ఎవరు ఫోన్ చేస్తున్నారు అని భయంగా ఫోన్ చూసింది. ఏదో అన్నోన్ నెంబర్ కనిపించింది. అనన్య డౌట్తో ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడిగింది. అవతలి నుండి మాట్లాడుతుంది కమలిని గారు. అనన్య వాయిస్ వినిపించేసరికి ఆవిడే సంతోషపడింది. అమ్మా అనన్య, నేనమ్మా ఆంటీని అంటూ ప్రేమగా పిలిచారు. అనన్యకి ఏమీ అర్థం కాలేదు. ఆంటీ అంటే ఎవరు అని అడిగింది. ఆవిడ విషయం క్లియర్గా చెప్పకుండా, నేనమ్మా, ఆ రోజు శివాలయం దగ్గరలో నేను రోడ్డు మీద పడిపోతూ ఉంటే నువ్వేగా నన్ను కాపాడావు, ఇంటికి చేర్చావు అంటూ హడావిడిగా మాట్లాడేస్తుంది. అనన్యకి ఆవిడ గుర్తు వచ్చింది. హా ఆంటీ మీరా, సారీ ఆంటీ గుర్తుపట్టలేకపోయాను, ఇప్పుడు ఎలా ఉన్నారు ఆంటీ అంటూ అడిగింది. ఆవిడెంతో హుషారుగా, నాకేం బ్రహ్మాండంగా ఉన్నాను, నీ నెంబర్ తెలిసింది అంతే, వెంటనే ఫోన్ చేసేసాను అన్నట్టు ఎందుకు చేశానంటావా, నిన్ను లంచ్కి పిలవాలి అని. నువ్వు నో చెప్పకుండా నా ఆహ్వానం మన్నించి రేపు లంచ్కి మా ఇంటికి రావాలి. ఇందులో ఎలాంటి మార్పు లేదు, నువ్వు రాకుంటే నేను చాలా అప్సెట్ అవుతాను అని ఆపకుండా ఆవిడ మాట్లాడేస్తుంది. అనన్యకి ఆవిడ నచ్చారు. ఎలాంటి కల్మషం లేని ఆవిడ మాటలు నచ్చాయి. అందుకే వస్తానంటీ, నాకు మిమ్మల్ని చూడాలని ఉంది, అందుకోసమైనా తప్పకుండా వస్తాను అని మాట ఇచ్చింది. అంతే, కమలిని గారు చాలా సంతోషపడి గుడ్ గర్ల్ మా అనన్య, నీ రాకకై ఎదురు చూస్తూ ఉంటాను, సరే నిద్రపోమ్మా అని చెప్పి ఫోన్ కట్ చేశారు. అనన్య చిన్నగా నవ్వి, అంత స్టేటస్ ఉన్న వాళ్ళు ఎంతో సింపుల్గా మైండ్ సెట్తో నన్ను ఆప్యాయతతో పిలుస్తున్నారు ఆంటీ. మీకోసం నేను వస్తాను అని మాట ఇచ్చాను. మీరు అచ్చం మా మామ్లా అనిపిస్తున్నారు. మీకోసం రేపు తప్పకుండా వస్తాను అనుకుంటూ చేతిలో ఫైల్ పక్కన పెడుతూ ఏదో గుర్తొచ్చినట్టు ఉలిక్కి పడింది. ఈ విక్రాంత్ నన్ను త్రీ డేస్ ఎక్కడికి వెళ్ళొద్దు అన్నాడు, మరి నేను ఆంటీకి మాట ఇచ్చాను ఎలా అని ఆలోచిస్తూ ఉండగా ఆమెకు విశ్వనాథ్ గారు ఫోన్ చేశారు. ఆయన ఫోన్ చూసి అనన్య ఒకంత కంగారు పడి ఫోన్ లిఫ్ట్ చేసింది. ఆయన అడిగారు, ఎలా ఉన్నావు అనన్య, అంతా ఓకేనా? నీ హెల్త్ సిక్ అయిందని తెలిసింది. ఆ నీల్ ఆఫీస్కు వచ్చి గొడవ పడ్డాడంట, విక్రాంత్ వాణ్ణి కొట్టి అరెస్ట్ చేయించాడని తెలిసింది. ఏంటమ్మా ఇదంతా అని అడిగారు. అనన్య దిగాలుగా జరిగిందంతా చెప్పింది. అంకుల్, ఆ నీల్ మంచివాడు కాదు అంకుల్, వాడు విక్రాంత్ని ఏమైనా చేస్తాడు. ఆ వి ఆ విషయం విక్రాంత్కి అర్థం కావడం లేదు. ఎంత చెప్పాలని ట్రై చేస్తున్నా వినిపించుకోకుండా మొండిగా చేస్తున్నాడు. నాకేం చేయాలో అర్థం కావడం లేదు అంకుల్. తప్పకుండా నీల్ వల్ల విక్రాంత్కి ప్రమాదం ఉంది అంకుల్. నాకు విక్రాంత్ కొరకు తెలియాలి, తన హిస్టరీ అంతా తెలియాలి, తెలియచేయండి ప్లీజ్. నేను విక్రాంత్ పర్సనల్ తెలుసుకోవాలని అడిగింది. విశ్వనాథ్ గారు నిట్టూర్చి, అనన్య, నేను కేవలం విక్రాంత్ స్టేటస్, అతడి ప్రాపర్టీ పొజిషన్ మాత్రమే తెలుసుకొని చెప్పగలను. అతడి పర్సనల్ విషయాలు నాకు తెలియవు, కానీ తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. నువ్వు టెన్షన్ అవ్వకు అని చెప్పి ఫోన్ కట్ చేశారు. అనన్య ఆలోచిస్తూ ఉంది. నాకు విక్రాంత్ స్టేటస్, ప్రాపర్టీ వివరాలు అవసరం లేదంకుల్. తన ఫ్యామిలీ కోసం తెలియాలి. అతను మొండితనం తగ్గించి దారిలో పెట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారా తెలుసుకోవాలి అనుకుంటూ అతడి కోసమే ఆలోచిస్తూ అర్ధరాత్రి ఎప్పుడో నిద్రపోయింది. విక్రాంత్ గదిలో ఉండగా అతడి మొబైల్కి వీడియో కాల్ వచ్చింది. చూడబోతే పొగరు చేస్తుంది. విక్రాంత్ ఆతృతగా ఈ ఫ్రాడ్కి ఏం పని, వీడియో కాల్ చేస్తుంది, ఏం చూపించడానికి అన్నట్టు ఆన్ చేసి చూశాడు. చూడబోతే అనన్య నిద్రపోతూ కనిపించింది. ఆమె చేతికి దగ్గరలో ఉన్న మొబైల్ ఉన్నట్టు తెలుస్తుంది. అంతే, అనన్య నిద్రపోతూ పొరపాటున వీడియో కాల్ చేసిందా లేక కావాలని చేసి తనని డిస్టర్బ్ చేస్తుందా అని అనుమానంగా మొబైల్ ముందు చెయ్యి ఆడిస్తూ ఉన్నాడు. అనన్య మంచి నిద్రలో ఉంది. ఆమె పిల్లోకి మొబైల్ ఆనుకొని ఆమెను వీడియో తీస్తుంది అని అర్థమవుతుంది. విక్రాంత్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అనన్య మాత్రం ఏం పట్టించుకోకుండా ప్రశాంతంగా నిద్ర నిద్రపోతుంది. విక్రాంత్ ఆ విషయంలో తెలియకుండానే డిస్టర్బ్ అవుతూ ఫోన్ కట్ చేయకుండా బెడ్ మీద కూర్చొని చూస్తూ ఉన్నాడు.
అనన్య నిద్రపోతూ బెడ్ మీద ఆఫీస్ ఫైల్ పెట్టుకొని ఉండడం గమనించి, నైట్ అంతా వర్క్ చేసిందా? ఎందుకంత అవసరం ఏముంది? నేనున్నాగా, రెస్ట్ తీసుకోకూడదా ఏంటి? బాగా అలసిపోయింది అనుకుంటా, అందుకే తెలివి లేకుండా పడుకుంది అని ఊపిరి తీసుకున్నాడు. అంతలో అనన్య నిద్రలో కలవరిస్తూ ఉంది. మామ్ ప్లీజ్, నేను డిన్నర్ చేయలేదని ఆ మెంటల్ ఫెలోకి చెప్పకు, చాలా పెద్ద క్లాస్ ఇస్తాడు, నాకు కోపం వస్తుంది. విక్రాంతిని బాగా తిట్టాలనిపిస్తుంది, నాకు విక్రాంతి మీద కోపం వచ్చింది అని కలవరిస్తూ ఉంది. విక్రాంత్ ఆమె మాటలన్నీ ఆలకిస్తూ, నువ్వేమీ తినలేదా? ఈ విషయం నా దగ్గర దాచాలని చూస్తున్నావా? నన్ను తిడతావా పొగరు? ఫ్రాడ్కి ఎంత ధైర్యం, చెప్తా నీ సంగతి అనుకుంటూ ఉన్నాడు. అంతలో విక్రాంత్ ఎదురు చూస్తున్న అదే మాట అనన్య మళ్ళీ అనింది. ఆ మాట విన్న విక్రాంత్ షాక్ అయ్యాడు. హేయ్, నువ్వు మళ్ళీ అన్నావంటే ఇది నిజమా? అడిగితే తెలీదు అంటావు ఏంటి అని మనసులో ప్రశ్నించుకుంటూ ఫోన్ మాత్రం కట్ చేయకుండా అచ్చం ఆమలే ఆమల అతడి ఫోన్ పిల్లోకి చారబెట్టి అతడు ఆమెను చూస్తూ ఏదో తన పక్కనే అనన్య ఉన్నట్టు, ఆమె పక్కనే విక్రాంత్ ఉన్నట్టు వీడియో కాల్ మొబైల్ ద్వారా ఏర్పాటు చేసుకుని ఇద్దరు నిద్రపోతున్నట్టు ఉంది. ఎవరు చూసినా తప్పకుండా ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ రాత్రంతా కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోయారనుకుంటారు. ఆ రాత్రి గడిచింది. ఉదయం ఆరు గంటల సమయంలో అటు అనన్య మదర్, ఇటు విక్రాంత్ మదర్ గదిలోకి వచ్చారు కాఫీ తీసుకొని. ఆ ఇరువురికి అక్కడ షాక్ ఎదురైంది. అనన్య మొబైల్లో విక్రాంత్ నిద్రపోతూ కనిపిస్తున్నాడు. విక్రాంత్ మొబైల్లో అనన్య కనిపిస్తుంది. అంతే, ఆ తల్లులు ఇద్దరు షాక్ కొట్టినట్టు అయిపోయారు. తెచ్చిన కప్పు కాఫీ కప్పులు అక్కడే పెట్టేసి అక్కడ ఉన్న మొబైల్ చేత పుచ్చుకొని చూశారు. అలా తులసి గారు కమలిని గారు, కమలిని గారు తులసి గారిని చూసుకొని నెమ్మదిగా రూమ్ బయటకు వచ్చేశారు. ఒకరిని ఒకరు పరిచయం చేసుకొని ఒకరి అభిప్రాయం ఒకరు తెలియజేసుకున్నారు. విక్రాంత్ తమకి ఎంత సహాయం చేస్తున్నాడు తులసి గారు వివరించారు. అనన్య తనకి ఎంత నచ్చిందో ఆవిడ చెప్పింది. ఈ రోజు లంచ్కి పిలిచినట్టు విక్రాంతికి అనన్యకు సర్ప్రైజ్ అన్నట్టు చెప్పి ఆ ఇద్దరు త్వరలో ఒక్కటవ్వాలని ఆ తల్లులు మనస్ఫూర్తిగా కోరుకొని ఓకే ఒకే మాటకు వచ్చారు. వాళ్ళు వీడియో కాల్ సంగతి తమకు తెలీదు అన్నట్టు ఎక్కడ తీసిన మొబైల్ అక్కడ పెట్టేసి తెచ్చిన కాఫీ తిరిగి తీసుకుని బయటికి వెళ్ళిపోయారు.
వాళ్ళకి కన్ఫర్మ్ అయిపోయింది అనన్య విక్రాంత్ లవ్లో ఉన్నారని, తమ ముందు ఏమీ తెలియనట్టు నటిస్తున్నారు అని. సరిగ్గా అరగంట గడిచింది. అనన్య మేలుకుంటూ ఉంది. అక్కడ విక్రాంత్ కూడా నిద్ర లేచి కళ్ళు తెరిచాడు. ఇద్దరు మొబైల్లో ఒకరినొకరు చూసుకుంటూ మొదట ఎంతో నార్మల్గా భావించి కొన్ని క్షణాల్లో విషయం అర్థం చేసుకుని షాక్ అయ్యారు. గట్టిగా what is this అంటూ అరిచి లేచి కూర్చున్నారు. అనన్య కంగారుగా మొబైల్ చేతపుచ్చుకుంది. విక్రాంత్ కూడా ఫోన్ తీసి చుట్టూ చూసి అమ్మ గదిలోకి రాలేదనుకుని షూ అని రిలాక్స్ అయ్యాడు. హే పొగరు, ఫోన్ ఆన్ అయిందనేది చూసుకోవడం తెలీదా? అయినా నైట్ ఎందుకు డిన్నర్ చేయలేదు? నీకు మైండ్ లేదు, వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చెయ్యి, నీకు తర్వాత క్లాస్ ఇస్తాను, ఇప్పుడు టైం లేదు, ముందు ఆ ఫోన్ కట్ చెయ్యి అని స్మాల్ క్లాస్ ఇచ్చి ఫోన్ కట్ చేశాడు. ఆమెకి అయోమయంగా ఉంది. అసలు ఏం జరిగింది? నేను నైట్ ఏమీ తినలేదని ఇతడికెలా తెలుసు? నేను వీడియో కాల్ చేశానా? పొరపాటున కాల్ వెళ్ళి ఉంటే అతగాడు ఆఫ్ చేయొచ్చుగా. నాకు బ్రెయిన్ లేదంటున్నాడు, వాడికే బ్రెయిన్ లేదు, తిక్క శంకరయ్య అని తిట్టుకుంటూ చుట్టూ చూసింది. మామ్ గదిలోకి రాలేదు. షూ అని నిట్టూరుస్తూ వెళ్ళి ఫ్రెష్ అయి బయటకు వచ్చింది. తులసి గారు ఎంతో నార్మల్గా ఆమెను చూస్తూ ఏంట్రా బ్రేక్ఫాస్ట్ అయినా చేస్తావా లేదా అన్నారు. అనన్య విక్రాంత్ మాటలు గుర్తు చేసుకుని అమ్మో బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ చెయ్యాలి, లేదా వాడు నా బ్రెయిన్ తినేస్తాడు అని నోరు జారింది. ఆవిడ నవ్వురు నవ్వుతూ ఎవరు విక్రాంత్నా అని అడుగుతూ ఆమెకు ఫుడ్ పెట్టారు. అనన్య హూ అని చెప్పి ఫుడ్ తీసుకుంటూ ఓకే, ఒక ఆంటీ లంచ్కి ఇన్వైట్ చేశారని చెప్పింది. ఆవిడ విషయం తెలిసిన ఏమీ తెలియనట్టు అలాగా గుడ్ వెళ్ళిరా అనన్య అంటూనే నీకోసం మంచి డ్రెస్ సెలెక్ట్ చేశాను వేసుకో, పెద్దవాళ్ళు ఆహ్వానం పలికారంటే అందుకు తగ్గట్టు వెళ్ళాలి, ఇదేం పార్టీ కాదు మోడర్న్గా వెళ్ళడానికి అని ఆమెకు plain royal blue colour sari select చేసి పెట్టారు. అందుకు తగ్గ జ్యువెలరీ కూడా ఆవిడే సెలెక్ట్ చేసి పెట్టారు. నువ్వు లంచ్కి వెళ్లే ముందు నన్ను పిలువు, శారీ నేను కడతాను, అర్థమైందా అంటూ ఉంటే అనన్యకి విక్రాంత్ మాటలు గుర్తొచ్చాయి. నీకు డ్రెస్ సెన్స్ లేదు అని ఆంటీ కూడా అలాగే అనుకుంటారేమో అని మామ్ ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవాలి అంటున్నా నో చెప్పలేదు. కొంచెం వర్క్ ఉంది, అదయ్యాక నిన్ను పిలుస్తాను, వచ్చి శారీ కట్టు మామ్, బట్ నాకు ఈ శారీ హ్యాండిల్ చేయడం అస్సలు రాదు, ఏమవుతుందో చూడాలి అని చెప్పి నవ్వుతూ గదిలోకి వెళ్ళి వర్క్ చూసుకుంటూ ఉంది.
విక్రాంత్ని కమలిని గారు ఒక ప్రశ్న కూడా వేయలేదు. కానీ ఇవాళ లంచ్కి స్పెషల్ గెస్ట్ వస్తున్నారు అని, ఎట్టి పరిస్థితుల్లోనూ లంచ్ టైంకి ఇంట్లో ఉండాలని, ఇది తన ఆర్డర్ అని చెప్పారు. విక్రాంత్ తల్లికి అంత సంతోషం ఇచ్చే గెస్ట్ వస్తున్నారంటే అతడికి సంతోషమేగా. అందుకే ఓకే మామ్ అని మాటిచ్చి అత్తయ్యని ఇంట్లో ఉన్న మరదల్ని అమ్మకి సాయం చేయమని స్పెషల్ రెసిపీస్ లిస్ట్ చెప్పి కుక్ని పిలిచి వంటకాలు ఎలా ఉండాలి, ఏమేం వెరైటీస్ ఉండాలి అనేది చెప్పి తల్లి వైపు చూశాడు. ఆవిడ అక్కడే ఉన్న బాలు ఇంకా మిగిలిన ఇంట్లో వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నారు. విక్రాంత్ నవ్వుతూ, ఇప్పుడు సంతోషమేగా అమ్మా, నేను వెళ్ళి వెళ్ళరానా, లంచ్ టైంకి తప్పకుండా వస్తాను అని చెప్పి బాలు వైపు చూసి, నువ్వు ఇక్కడే ఉండు, అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకో అన్నట్టు ట్రేడ్ యూనియన్ ట్రేడ్ యూనియన్ విషయం చూడాలి, ఆ మామయ్య ఆ పని మీరు చూడండి అని అతడికి పని అప్పచెప్పి తన ఆఫీస్కి వెళ్ళిపోయారు. బాలుకి అమ్మగారు ఆర్డర్ వచ్చేది అనన్య అని విక్రాంత్కి తెలియకూడదని అందుకే విషయం తెలిసినా మాట్లాడకుండా చూస్తున్నాడు. సదానందం అల్లుడు మళ్ళీ తనని నమ్ముతున్నాడని సంతోషపడి ఆ పని మీద వెళ్ళాడు. ఇంట్లో వాళ్ళు అంత ముఖ్య అతిథి ఎవరై ఉంటారు, వాళ్ళకి గ్రాండ్ welcome చెప్పి బావ దగ్గర మార్కులు కొట్టేయాలని చూస్తూ హడావిడి పడుతూ ఉన్నారు. మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది? అనన్య అలాగే విక్రాంత్ ఎలా రియాక్ట్ అవుతారు? శారీలో విక్రాంత్ అనన్యని చూసి ఎలా ఫ్రీజ్ అవుతాడో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.